నమస్తే, welcome to inside story. నేను శివాని. ఆ ఎమ్మెల్యేను అక్కడి ప్రజలు వరుసగా రెండుసార్లు గెలిపించారు. కానీ చివరకు ఒరిగిందేమీ లేదని భావించారు. పైగా వివాదాలకు కేర్ ఆఫ్ గా ఆయన మారుతూ ఉండడంతో ఓటర్లంతా తమ మనసును మార్చుకున్నారు. మూడోసారి మరో నేతను గెలిపించారు. ఈయన హయాంలోనే పరిస్థితి మారుతుందని అందరూ భావించారు. కానీ తేడా ఏమీ లేదు. సమస్యలు ఎక్కడున్నవి అక్కడే అలానే ఉన్నాయన్న వాదన వినిపిస్తుంది. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏంటి? వాస్తవానికి ప్రజలు కోరుకుంటుందేంటి? నేతలు చేసిందేంటి? Watch this story.
ఇప్పుడు చెప్పుకున్నదంతా ఈ నియోజకవర్గం గురించే. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉన్న కీలక నియోజకవర్గాల్లో ఒకటి, అత్యంత ప్రధానమైనది బోధన్. గత 3 సార్లుగా ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికవుతున్న నేతలపై మండిపడుతున్నారు స్థానిక ఓటర్లు. పార్టీలు మారినా తమ తలరాతలు మారలేదని, సమస్యలు తీరలేదని చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతం బోధన్ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత సుదర్శన్ రెడ్డి. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన అభయహస్తం హామీల అమలు మాట అటుంచితే నియోజకవర్గ ప్రజలకు సంబంధించి అత్యంత కీలకమైన బోధన్ చక్కెర కర్మాగారం హామీ సంగతి ఏమైందన్న ప్రశ్న ప్రజల నుంచి బలంగా వినిపిస్తోంది. ఇక అభివృద్ధి గురించి ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. నిజానికి తెలంగాణలోనే కాదు, ఉమ్మడి రాష్ట్రంలోనూ బోధన్ చక్కెర కర్మాగారానికి ఎంతో పేరుంది. అలాంటిది గత కొన్నేళ్లుగా ఈ ఫ్యాక్టరీ మూతపడి ఉంది. ఫలితంగా ఎంతో మంది కార్మికులు, ఉద్యోగులు తమ ఉపాధి కోల్పోయారు. అలాంటి ఫ్యాక్టరీని తెరిపిస్తామని ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేలు చెబుతూ వస్తున్నారు. కానీ ఇప్పటివరకు అతి గతి లేని పరిస్థితి నెలకొందన్న మాట వినిపిస్తోంది. ఇంకా చెప్పాలంటే పార్టీలకు ఈ హామీ ఓ ఎన్నికల స్టంట్లా మారిందన్న మాట వినిపిస్తోంది. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పట్నుంచి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్కు కంచుకోటలా మారింది. రాష్ట్రం ఏర్పాటైన తర్వాత తొలిసారిగా 2014లో ఎన్నికలు జరిగాయి. ప్రచారంలో భాగంగా అప్పట్లో బోధనొచ్చిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తాము అధికారంలోకొస్తే 100 రోజుల్లోనే చక్కెర కర్మాగారాన్ని తెరిపిస్తామని హామీ ఇచ్చారు. ఫలితంగా అప్పుడు జరిగిన ఎన్నికల్లో జిల్లాలో 9 స్థానాలు క్లీన్ స్వీప్ చేసింది గులాబీ పార్టీ. అప్పట్నుంచి పలు సంక్షేమ పథకాలు అమలు చేయడంతో మరోసారి అంటే 2018లోనూ గులాబీ పార్టీ తరపున రెండోసారి ఎమ్మెల్యేగా షకీల్ విజయం సాధించారు. ఇక్కడ్నుంచే కథ మారిపోయింది.
మొదటిసారి గెలిచినప్పుడు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఓ మోస్తరుగా సాగగా, రెండోసారి మాత్రం అవి కూడా లేకుండా పోయాయన్న విమర్శలున్నాయి. నాటి కేసీఆర్ సర్కార్ నియోజకవర్గానికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంజూరు చేసినా వాటినిప్పటికీ పంపిణీ చేయలేదు. అప్పటి గులాబీ సర్కార్ ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించిన దళిత బంధు పథకాన్ని ఎమ్మెల్యే తమ అనుచరులకే ఇప్పించుకున్నారన్న ఆరోపణలున్నాయి. వీటికి తోడు అప్పటి ఎమ్మెల్యే షకీల్ వ్యవహార శైలి నియోజకవర్గంలో వివాదాస్పదం కావడంతో అది కాస్త రాష్ట్ర వ్యాప్తంగా పాకింది. ఫలితంగా నియోజకవర్గ అభివృద్ధి కుంటుపడింది. ఇవన్నీ ఒక ఎత్తైతే బోధన్ చక్కెర కర్మాగారాన్ని తెరిపించాలన్న ప్రజల డిమాండ్ నెరవేరకపోవడం వారిని బాగా నిరాశకు గురిచేసింది. పైగా స్వయంగా కేసీఆర్ చెప్పిన హామీయే నెరవేరకపోవడంతో ఓటర్లంతా ఆలోచించారు. ఇదే సమయంలో కాంగ్రెస్ పార్టీ సైతం చక్కెర కర్మాగారం తెరిపించే విషయంలో హామీ ఇచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్తో లాభం లేదనుకుని 2023 ఎన్నికల్లో తమ ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీకి పడేలా చూశారు ప్రజలు. అంతే, నాటి ఎన్నికలప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న షకీల్కు షాక్ తగిలింది. హస్తం పార్టీ తరపున సుదర్శన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో స్థానిక ప్రజల్లో ఆశలు చిగురించాయి. చక్కెర కర్మాగారం తెరుచుకుంటే తమకు ఉద్యోగాలు లభించటమే కాకుండా ఉపాధి అవకాశాలు పెరుగుతాయని అందరూ భావించారు. కానీ ఇప్పటికీ వారి ఆకాంక్షలు నెరవేరలేదు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ వ్యవహారంలో ఓ కమిటీ వేసి రైతులతో సమావేశాన్ని ఏర్పాటు చేయించారు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి. ఆ తర్వాత రోజులు నెలలు గడుస్తున్నా ఇంతవరకు అతి గతి లేకుండా పోయిందన్న విమర్శలున్నాయి. పోనీ దీనిపై ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఏమైనా మాట్లాడతారా అంటే అదే లేదన్న మాట వినిపిస్తోంది. కేవలం చక్కెర కర్మాగారం ఇష్యూనే కాదు, ఇతర సమస్యల గురించి కూడా ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదన్న విమర్శలున్నాయి. అసలు ఎమ్మెల్యేగా గెలిచినప్పట్నుంచి నియోజకవర్గంలోనూ పెద్దగా పర్యటించింది కూడా లేదన్న మాట వినిపిస్తోంది. నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ నిశితంగా గమనిస్తున్నారు ప్రజలు. బీఆర్ఎస్ వల్ల లాభం లేదనుకుని కాంగ్రెస్ను గెలిపిస్తే ప్రస్తుత ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి వల్ల పెద్దగా జరుగుతోంది ఏమీ లేదన్న విమర్శలు గుప్పిస్తున్నారు. అంతేకాదు, ఎవరు వచ్చినా వారి పనులు చేసుకోవడం తప్ప ప్రజలకు పెద్దగా ఉపయోగపడుతోంది ఏమీ లేదని మరికొందరంటున్నారు.
ఇది వాటి INSIDE STORY. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.